Welcome to M K R news. నూతనంగా జిల్లా కోర్టు న్యాయమూర్తిగా వసుకుల శ్రీనివాస్ ఉద్యోగం సాధించడం పట్ల మంగళవారం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామంలో గ్రామస్తులతో కలిసి ఘనంగా సన్మానాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొలమంతుల పహాడ్ సర్పంచ్ రమావత్ రవి, కొలమంతుల పహాడ్ ఎంపీటీసీ రమావత్ రాణి రాజు విచ్చేసి మాట్లాడుతూ జిల్లా న్యాయమూర్తిగా ఉద్యోగం సాధించిన శ్రీనివాస్ తమ గ్రామ ముద్దుబిడ్డ అయినందుకు గర్వంగా ఉందని తెలిపారు. చిన్నతనం నుండి చురుకైన విద్యార్థిగా శ్రీనివాస్ ఉండేవారని ఉపాధ్యాయుడు మారం నారాయణ రెడ్డి, పులిజాల వెంకటరమణ అన్నారు. పట్టుదల, క్రమశిక్షణ ఆయనను మహోన్నతమైన శిఖరాలను అధిరోహించారని తెలిపారు.
నెక్స్ట్ శ్రీమటువంటి ఎంగరం సార్ మరి నారాయణ సార్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
గ్రామ పంచాయతీ నుంచి ఎన్నికైన మన వసుకుల సీనన్న ఇప్పుడు ఒక ఎల్ఎల్బి నుంచి ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేసి అంచెలంచెలుగా వర్క్ చేసి ఇలా జిల్లా జడ్జిగా నియామకం అయినందుకు మనమందరము గొప్ప చర్చించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇవాళ కోల్ముంతల్ పహాడ్ గ్రామం అనేది ఒక రాష్ట్ర లెవెల్లో పేరు వినికిడిలో వచ్చింది గత ఈ నెల నుంచి. ఇంతకుముందు మనకి కోల్ముంతల్ పహాడ్ గ్రామం అంటే ఒక కొండమల్లెపల్లి మండలం, ఒక దేవరకొండ నియోజకవర్గంలో ఒక పార్ట్ అని తెలుసు. అటువంటి గ్రామ పంచాయతీని ఇలా మారుమూల మన తెలంగాణ రాష్ట్రం మొత్తం మారుమోగేలా మన గ్రామ పంచాయతీ పేరు చరిత్రలో నిలిచిపోయేటటువంటి వార్త ఇది. ఎందుకంటే మన గ్రామం నుంచి ఎంతోమంది మేధావులు, డాక్టర్లు, పోలీస్ కానిస్టేబుల్ ఏంది, టీచర్స్ ఏంది, అందరూ అయ్యారు, గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. అలాగే పొలిటీషియన్స్ కింద ఎవరు. అలాగే ఇప్పుడు ఏంటంటే ఒక న్యాయమూర్తి అంటే ఆయనకి ఇచ్చే గౌరవం ఎటువంటిదంటే, ఒక కోర్టులో కేసు వాదించేటప్పుడు లాయర్లు అందరూ ఏ విధంగా నమస్కారం చేసి స్వాగతం పలుకుతారో అటువంటి కేసులో పొలిటీషియన్స్, ఎంత పెద్ద పొలిటీషియన్, ఆల్వేస్ ముఖ్యమంత్రి కాదు ప్రధానమంత్రి అయినా ఉండని, ఎవడన్నా కానీ ఒక జడ్జి గారి ముందు బోన్లో నిలబడి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఒక జడ్జి గారి ముందు నిలబడ్డం అంటే ఎంత పెద్ద గొప్పోడున్నా కానీ, గొప్ప లీడర్ అయినా కానీ జడ్జి గారి ముందు నిలబడి చేసిన తప్పును ఒప్పుకొని తప్పు చేసిందా చేయలేదా అని తీర్పు వచ్చేదే ఒక జడ్జి. ఇది మీ అందరికీ తెలిసిందే. అలాగే అన్నగారి అన్నగారి గురించి ఇక గ్రామ ప్రజలు సార్లు అందరూ చెప్పారు. నేను ఒకటే మాట అంటున్నా, అన్నగారు మన ఊరు గురించి కొంచెం పిల్లలందరికీ చెడు అలవాట్లకి, వ్యసనాలకి, యూత్ ఇప్పుడు ఎందుకంటే గంజాయి, డ్రగ్స్ అనే మాఫియా వెంటాడుతుంది. ఇప్పుడు మొన్న మొన్ననే మన మండలంలో గంజాయి అక్రమంగా తరలిస్తున్నా తరలిస్తుండగా కొంతమంది పోలీసులు పట్టుకొని విచారణ చేస్తే ఆ గంజాయి భూతం అనేది మన గ్రామ పంచాయతీ దాకా వచ్చేసింది. సిగరెట్ల భూతం అదంతా దాంట్లో కలుపుకొని తాగేది. అటువంటి వాటికి ఎటువంటి చర్చలు తీసుకోవాలో చర్యలు మీరు తీసుకోవాలని నేను దీన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమంకి ముందుండి నడిపిస్తున్న అన్న రవణ ఒక్క మాట మీరు రావాలి అని మా వసుకుల లక్ష్మణు నాకు నిన్న ఈవినింగ్ చెప్పడం వల్ల నేను ఓకే లక్ష్మణ్ మంచిగా ఇది స్టేజ్కి నేను ఎంత వేయించి రెడీ పెట్టండి, నేను మార్నింగ్ వరకు వచ్చేస్తా అని అన్నందుకు ప్రత్యేకంగా మన లక్ష్మణ్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ అన్నగారి విషయంలో మాట్లాడడం జరిగింది కాబట్టి సమయం ఎక్కువ లేదు. నేను గిన నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఊరును జిల్లా స్థాయిలోనే గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఈ జిల్లాలో ఎవరి కొట్టని పోస్టు మన ఊరికెళ్ళి ఎందుకు కింది స్థాయి నుంచి, అంటే కింది స్థాయి అంటే మనం మనం పేదరికంలో ఉండి చదువుకొని, మన సీనయ్య పేదరికంలో ఉండి చదువుకొని ఈ స్థాయిలో జిల్లా స్థాయి జడ్జిగా ఎంపికైనంటే మన ఊరు మన రాష్ట్రానికి మనకు గౌరవంగా ఉందని చెప్పి మన ఊరు ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో ఎదిగిపోయింది. మన ఊరు అంటే అప్పటికు ఎవరికి తెలియదు. అంటే మనం ఇంత కలిసి మెలిసి మనకి పంతులు మనకు ఇప్పుడు మన వీళ్ళందరూ పంతులంతా కలిసి మనకు అంటే వీళ్ళు చెప్పిన చదువు వల్లనే మనం సీనయ్య ఈ స్థాయికి చేరుకున్నారు. తర్వాత ఇంకా కొంతమంది కూడా చాలా మంది యువకులు మంచిగా అప్పుడు చదువుకున్న, అప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలే ఈ రోజు మంచి ఉద్యోగాలు, ఏది రాంబాబు అయితే ఏంది, సీనయ్య అయితే మన నరసింహ అయితే ఏంది, ఆ తర్వాత చాలా మంది ఏది మన ఎల్ఏ అయితే చాలా మంది చెప్తున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఇలా జాబులు చేస్తున్నారు. అట్లా మన సీనయ్య మనకు అందరికీ ఆదర్శం కాబట్టి మనం, ఎందుకంటే నాకు నాకు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, అరే పేపర్లో చూసి అయ్యా మీ ఊరికి వెళ్ళంట జిల్లా జడ్జికి ఎంపికైనట్టుగా అన్నట్టు. అవునా మా మేమవుతాడంటే మా అన్న కొడుకు అడనా అని ఆశ్చర్యంగా, మా అన్న కొడుకు అంటే మేము మేము ఎందుకంటే మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, మాకు మా అన్న కొడుకు ఎంపిక అయ్యిండు మా ఊరికి వెళ్ళి అంటే చాలా మనకు మన పక్క మండలాలకు వెళ్ళి మనకు ఎంత కోల్ముంతలపాడు అంటే ఎవరు నేను రెండు సార్లు సర్పంచ్ చేసినా ఇప్పుడు చేసినా కాబట్టి వాళ్ళకందరికి పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలతో ఎక్కువ నాకు ఫోన్ చేసేది. ఫోన్ చేసి మీ ఊరికి వెళ్ళి జిల్లా జడ్జికి ఎంపిక అంటే అయ్యా మేము పెద్ద ఎంపిక అయ్యిండు, మేము పూర్తోడు పూర్తి స్థాయిలో, ఎందుకంటే మా పేద పేదోడు పేద స్థాయి నుంచే మేము ఆ స్థాయికి వచ్చిండు. అట్లాగనే వీళ్ళు చెప్పిన మా పంతులంతా ఆ స్థాయికి తీసుకొచ్చారు కాబట్టి అయితే అట్లనే నన్ను కూడా రాజకీయంగా, ఎందుకంటే రెండు వేల ఒకటిలో ఏం జరిగిందంటే ఎవరు లేరు, మన ఊరికి వెళ్ళి సర్పంచ్ ఒకసారి చేయాలి, మన ఊరికి ఒక రాజకీయ నాయకుడు కావాలి అనేది మా ఎల్ఐ సార్ అయితేంది, వాళ్ళ నాన్న నరసింహ అయితేంది, తర్వాత మా ఊర్లో కొంతమంది పెద్దలు, ఏయ్ మన ఊరికి వెళ్ళి ఒక సర్పంచ్, ఎందుకంటే ఎటు పోయినా అటు పోయినా ఇంతకుముందు మల్లెపల్లి పుల్లారెడ్డి చేసేది, మన ఊరికి వెళ్ళి మనం చేయాలి, మనకు ఒక సర్పంచ్ కావాలి అని చెప్పి రెండు వేల ఒకటిలో నన్ను సర్పంచ్గా నిలబెట్టి అత్యధిక మేయర్తో గెలిపించారు. తర్వాత మళ్ళీ రెండు మళ్ళీ రెండోసారి కూడా నన్ను సర్పంచ్గా చేసారు, మళ్ళీ ఎంపీటీసీ చేశారు. కంటిన్యూ నన్ను పద్దెనిమిది ఏళ్ళు కంటిన్యూ నన్ను మా గ్రామ పెద్దలు మాకు అవకాశం ఇచ్చారు. ఇట్లా కాబట్టి మా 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 సీనయ్యకు ఆదర్శంగా తీసుకొని మా సీనయ్యను మంచి స్థాయిలో ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి ఈ జడ్జి జిల్లా స్థాయి కాదు ఆ హైకోర్టు జడ్జిగా కావాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున నా యొక్క నమస్కారం.
ప్రేమ ఉంచి నన్ను ఇక్కడ పిలిపించి నాకు ఒక సన్మాన కార్యక్రమం నిర్వహించినందుకు మా మిత్రులకు, మన ఊరి గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ నేను ఈరోజు ఈ స్టేజ్కి వచ్చిన నా బాల్యం అంతా ఇక్కడే జరిగింది కాబట్టి నేను ఏం చేసినా, ఎట్లా చదివినా, ఏం పనులు చేసినా అనేది నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ అందరు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాతోటి అదే అదే కష్టపడ్డ వాళ్ళే, అలాగే కాలం గడిపిన వాళ్ళే. కాకపోతే వాళ్ళ వాళ్ళు కొన్ని స్టేజ్లో వాళ్ళు డ్రాప్ అవుట్ అయ్యారు, నేను కంటిన్యూ చేశాను. అదొక్కటే డిఫరెన్స్. వాళ్ళు కష్టపడలేదు అనేది కాదు, వాళ్ళు కష్టపడ్డారు నాతోటి. మేమందరం కూడా ఎన్ని కష్టాలు చేసినాం అనేది ఈ జనరేషన్కి మేబీ తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు కొంతమంది డ్రాప్ అవుట్స్ అయి ఉండొచ్చు, వాళ్ళు వేరే వేరే కారణాలతో డ్రాప్ అవుట్స్ అయినారు. కాకపోతే నన్ను చెప్పే విషయం ఒకటి ఏంటంటే, కారణం ఏదైనా మనం ఎడ్యుకేషన్లో డిగ్రీ చేసినా, ఇంటర్మీడియట్ చేసినా, ఆ డ్రాప్ అవుట్ అయిన పరిస్థితులను తట్టుకొని మనం నిలబడగలిగితే ఆ విజయం అనేది, మనం అనుకున్న గోల్ అనేది ఎప్పుడు కూడా అది ఇంపాసిబుల్ అయితే కాదు, ఎవరికైనా పాసిబులే. కాకపోతే ఒకటి ఏంటంటే ఆ డ్రాప్ అవుట్ అయినప్పుడు కారణం ఏదైనా ఉండొచ్చు, మన పావర్టీ అయి ఉండొచ్చు, లేకపోతే పరిస్థితులు సహకరించక పోవడం అయి ఉండొచ్చు, లేకపోతే మన గైడెన్స్ లేకపోయి ఉండడం అయ్యొచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ మన ప్రయత్నం అనేది ఎప్పుడు కూడా మనం ఆపొద్దు. ఆ ఆపినామంటే ఇంకా మనము అక్కడితోటి ఆగిపోతాం. సో ఆపకుండా ఎవరైతే కష్టపడి ఎవరైతే ఆ పరుగును అట్లాగే కంటిన్యూ చేస్తారో ఖచ్చితంగా వారు అనుకున్న గోల్ అనేది సాధించి తీరుతారు. ముఖ్యంగా ఈరోజు నేను అంటే మన నారాయణ రెడ్డి సార్ కావచ్చు, వెంకటరమణ సార్ కావచ్చు, నేను ఇప్పుడు కూడా మా పిల్లలకి చెప్తుంటాను, మీ సార్లు అయితే ఇప్పుడు ఎవరు కొట్టట్లేదు, మా సార్ అయితే మాకు తొడపాశం పెట్టాడు. ఆ తొడపాశం అనేది ఆ తర్వాత కానీ మళ్ళీ ఏ సారు చెప్పింది లేదు, ఏం లేదు. నాకు బాగా గుర్తు, సెకండ్ క్లాస్లో థర్డ్ క్లాస్లో జ్వరం వచ్చి బాయికాడ పండుకుంటే సారు బాయికాడ నుంచి వచ్చి సైకిల్ మీద ఎక్కించుకొని వచ్చి స్కూల్లో కూర్చోబెట్టుకున్నాడు. అంటే నిజంగా నారాయణ రెడ్డి సారు, వెంకటరమణ సారు ఆ స్టేజ్లో అంత కేర్ తీసుకోకపోయి ఉంటే మేము కూడా ఎక్కడో గొర్రెలో బర్రెలో కాసుకొని ఏ వ్యవసాయం చేసుకొని మీలాగా రాజకీయము లేకపోతే కూలి పనులు చేసుకుని బతికే వాళ్ళం ఖచ్చితంగా. కాకపోతే మేము ఈ చదువుకు తోడ్పాటు అందించి చదువు అంటే ఏంది విలువ చెప్పిన వాళ్ళలో నారాయణ రెడ్డి, వెంకటరమణ సార్ గారి యొక్క పాత్ర అనేది మనం తీసేయలేము.
అంటే ముఖ్యంగా ఎట్లా అంటే ఒక చెట్టు ఒక పెద్దగా అయిన తర్వాత ఒక చెట్టు పండ్లు కాసినప్పుడు అందరూ వచ్చి నీళ్ళు పోస్తారు, ట్యాంకర్లు పెట్టి నీళ్ళు పోస్తారు, పండ్లు బాగా కాయాలని. కానీ ఒక మొక్క పెట్టినప్పుడు ఒక మగ్గ నీళ్ళు పోస్తారు చూసినా, ఒక జగ్గు నీళ్ళు పోస్తారు, ఆ చెట్టు ఏమవుతుందో కూడా వాళ్ళకి తెలియదు. సో వాళ్ళ కృషి అనేది, వాళ్ళ ప్రేమ అనేది మనం ఎప్పటికీ మర్చిపోలేము. నేను సెలెక్ట్ అయినా తెలిసిన తర్వాత తెల్లారే నారాయణ సార్కి, వెంకటరమణ సార్కి ఫోన్ చేసి నా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగినది. ఎందుకంటే మనం వచ్చిన మూలాలు ఎక్కడి నుంచి వచ్చినా, మనల్ని ఎవరు మనకి తోడ్పాటు ఇచ్చినారు, ఎవరు మన గురించి పట్టించుకున్నారు అనేది మర్చిపోతే మన విజయానికి, మన ఒక నీ సొంతంగా నువ్వు ఎంత పెద్దగానే ఎదిగుండొచ్చు, కాకపోతే నువ్వు సాధించిన వాటికి నీకు తోడ్పాటు అందించిన వాళ్ళని మర్చిపోయినప్పుడు దానికి వాల్యూ అనేది, విలువ అనేది ఉండదు. అదైతే నేను నా లైఫ్లో నేను బాగా నమ్ముతాను, పాటిస్తాను దానికి. ఈరోజు ఈ సన్మాన ప్రోగ్రాము అరేంజ్ చేసినందుకు ఇమ్మీడియట్లీ ఒక తక్కువ టైంలో ఎవరు మన జగపతి బాబు, సీను, నరసింహ, నవీను, లక్ష్మయ్య, యాదయ్య వీళ్ళందరూ తక్కువ టైంలో కూడా మన రాజుగారు రాజుగారు ఒక తోడ్పాటుతోటి తక్కువ టైంలో ఇంతమంది గెస్ట్ను పిలిపించి, ముఖ్యంగా నారాయణ సార్ని, వెంకటరమణ సార్ను, మన ఊరి మిత్రులను, పెద్ద మనుషులను, మన యాదగిరి మన బాబాయ్ గారిని, వీళ్ళందరినీ పిలిపించి తక్కువ టైంలో ఈ యొక్క ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు వాళ్ళందరికీ నా పేరు పేరున ధన్యవాదములు. నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను మీ అందరి ముందు నిలబెట్టినందుకు వాళ్ళకు మరోసారి నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.